గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, తెలంగాణలో మొదటి నోటిఫికేషన్ 2-3 రోజుల్లో రాబోతుందండి. సో డిప్యూటీ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏ క్షణంలో అయినా కూడా మరి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే జాబ్ క్యాలెండర్ను గవర్నమెంట్ అనౌన్స్ చేస్తారనేసి కూడా ఇక్కడ చూడొచ్చు. మేజర్గా ఇక్కడ చూడొచ్చు సార్, డిప్యూటీ DO సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 24 పైగా పోస్టులు ఉన్నాయి. ప్రధానంగా డిప్యూటీ డిఈతో పాటు మిగతా డైట్ కాలేజ్ లెక్చరర్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ ఉండడం జరిగిందనమాట. వితిన్ 2-3 డేస్లో ఈ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వము ముందుగా భావిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ డైట్ కాలేజీలు దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా రన్ అవుతుంది కాబట్టి మరి అక్కడ ఉండాల్సింది కాబట్టి ఫ్యాకల్టీస్ ఈ యొక్క సిలబస్ సంబంధించినటువంటి ప్రక్రియ సాగుతుంది కాబట్టి మరి ఎంపిక చేస్తున్నారు. అదేవిధంగా డిప్యూటీ డివిఓ ఏదైతే ఉన్నదో ఈ గతంలో 2028లో వచ్చినటువంటి నోటిఫికేషన్ మరి ఇప్పుడు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు 2008 తర్వాత. మరి డిప్యూటీ DO సంబంధించినటువంటి ఈ కొంతమంది మాత్రమే మరి 2-3 డిస్టిక్లను అట్లా కవర్ చేస్తున్నారు. మరి ఈ డిప్యూటీ డిఓలకు సంబంధించినటువంటి నియామకాలను అతి త్వరగా చేపట్టాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగిందండి. ఈరోజు జరిగినటువంటి మినిట్స్ ఆఫ్ మీటింగ్లో ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఖాళీలు ఉన్నాయో మేజర్గా ఇంపార్టెంట్ రోల్గా ఉన్నటువంటి సత్వరంగా భర్తీ చేసుకోవాలన్నటువంటి జాబ్స్, ముఖ్యంగా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో ఇవి ప్రభుత్వానికి చాలా కీలకం సంబంధించినటువంటి ఉద్యోగాలు. అదేవిధంగా ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వంలో సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్ కూడా మరి కింది స్థాయి వర్గాలకు, రైతులకు, పేదలకు వర్తించాలన్న ఉద్దేశంతో జీపీఓ ప్రక్రియ మరి సెకండ్ విడత కార్యక్రమంలో ఎగ్జామ్స్ కూడా జూలై 27న నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో కనుక చూసుకున్నట్లయితే అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా మరి ముందుకెళ్తుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వితిన్ 1 వీక్లో వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. మరి డిప్యూటీ DO సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా 2-3 రోజుల్లో కనబడుతుంది. సో ఈ నోటిఫికేషన్ కూడా సత్వరమే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు దిశగా వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మొదటి నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది my dear friends. దీనికి సంబంధించిన సిలబస్ కనుక మేజర్గా సిలబస్ గురించి చెప్పుకున్నట్లయితే మొత్తము 2 పేపర్స్ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. సిలబస్ దాంట్లో 2 పేపర్స్ ఉంటాయి. ఒకటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపర్ ఒకటి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే మేజర్గా ఇక్కడ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అదేవిధంగా అర్హత, దీనికి కావాల్సినటువంటి ఎలిజిబుల్ ఎలిజిబుల్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ డిగ్రీ ప్లస్ పీజీ ఉండాలి క్వాలిఫికేషన్, ప్లస్ బీఈడి ఈ రెండు ఉండాలి. లేకపోతే ఏదైనా పీజీ ఉన్నా కూడా 5 ఇయర్స్ లోపు బీఈడి చేసి ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. సో ఖచ్చితంగా ఎవరైతే పీజీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి కూడా ఎలిజిబుల్. అదేవిధంగా ఎంటెక్ స్థాయి వాళ్ళు కూడా అప్లై చేయడానికి ఎలిజిబుల్. ఎందుకంటే రీసెంట్గా మనము ఏపీలో రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్స్లో కూడా వాళ్ళకు ఎలిజిబుల్ ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకు ఎలిజిబుల్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.